అందరికీ నమస్తే. రాయలసీమ స్పెషల్ ఉగ్గాని, అదే అండి మరమరాల తాలింపు. చూడండి, బొరుగులు అనేటివి అంటే మరమరాలు అనేటివి మనం ఎలా తీసుకోవాలంటే ఉప్పు బొరుగులు తీసుకోవాలి. ఇలాగా ఇంకొక రకం కూడా ఉంటాయి, లొట్ట బొరుగులు అంటారు. అంటే అవి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. అవి మనం స్నాక్స్కి తినడానికి బాగుంటాయి. తాలింపుకు అంటే ఈవినింగ్ స్నాక్స్ తింటాం కదా, దానికి బాగుంటాయి. ఇలాగ ఉగ్గాని అంటే మరమరాల తాలింపుకి ఇలాగ ఉప్పు బొరుగులు మాత్రమే తీసుకుంటేనే చాలా రుచిగా ఉంటాయి. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టేసుకోండి వాటర్లో. తర్వాత ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వీటిని ఆయిల్లో మంచిగా వేయించుకున్న తర్వాత ఒక టమోటా, చిన్న టమోటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక టమోటా వేసుకుంటున్నాను అండి. తర్వాత పసుపు ఇలాగ వేసేసుకున్నాక టమోటాలను ఒక టూ మినిట్స్ మగ్గబెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మనము ఇప్పుడు తాలింపులోకి ఇక్కడ ఒక టిప్ పాటిస్తే బొరుగుల తాలింపు అంటే ఉగ్గాని తాలింపు చాలా మంచిగా వస్తుందండి. ఇందులోకి మనం పాలు పోసుకోవాలి, కొంచెం పాలు వేసుకోవాలి. ఇలా పాలు వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే ఉగ్గాని అనేది మంచిగా స్మూత్గా పొత్తుగా ఉడుకుతుంది, అంటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ఇక్కడ మనం పాలు పోసుకుంటే తాలింపులో చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ముందుగా నానబెట్టుకున్న బొరుగుల్ని వాటర్ మంచిగా పిండేసుకొని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత సరిపడంత సాల్టు, సాల్ట్ వేసేసుకున్న తర్వాత కొబ్బరి పొడి ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను, అంటే ఎండు కొబ్బరి పొడి. తర్వాత కారం, పచ్చిమిర్చి ఎండు కారం రెండు వేసుకుంటే రుచి బాగుంటుందండి. ఇప్పుడు నేను వేసేది పుట్నాల పొడి. పుట్నాల పొడిలో కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలాగ పుట్నాల పొడి వేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మీరు మొత్తం కలిపేసుకోండి అంతా కలిసేలాగా. కారం మీరు ఒకవేళ ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, అది మన ఇష్టం. మన కారం ఎంత ఎక్కువ తింటే అంత వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. ఇలాగ వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లోనే అంటే సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ సరిపోతుంది. మగ్గ పెట్టేసుకొని స్టవ్ ఆపేసుకోండి. పైన కొత్తిమీరతో చల్లుకోండి. ఇలాగా వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుందండి ఇది. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. తాలింపులో పాలు పోసి ఇలాగ ట్రై చేస్తే చాలా రుచిగా వస్తుందండి. స్మూత్గా ఉంటుందన్నమాట ఉగ్గాని, డ్రై డ్రైగా కాకుండా మనం మధ్యాహ్నం వరకు కూడా స్మూత్గా ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, అంత రుచిగా ఉంటుంది. చూడండి, చూస్తేనే తెలుస్తుంది, పొత్తుగా అంటే మెత్తగా స్పాంజ్ లాగా ఉడుకుతుంది అనమాట పాలు వేయటం వల్ల. చూడండి, కలర్ఫుల్గా ఉగ్గాని రెడీ అయిపోయింది, రాయలసీమ స్పెషల్. ఒకసారి ఇలాగ ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది. Thank you for watching. Please support my channel. Bye bye.